Guppedantha Manasu. ఇక రిషి పడుకోవడంతో మహేంద్ర దొంగల తన ఫోన్ తీసుకుని జగతితో చాటింగ్ మొదలు పెడతాడు. అయితే మధ్యలో మహేంద్రకు దగ్గు రావడంతో రిషికి మెలకువ వస్తుంది. వాటర్ తాగించి మహేంద్ర ఫోన్ ఆన్లో ఉండడం చూసి నిద్రపోవచ్చుగా డాడ్, ఫోన్ ఎందుకు తీశారు అంటాడు. నిద్ర రావట్లేదు రిషి అనడంతో డాడ్ ఏమైంది, సంతోషంగా ఉండొచ్చుగా అంటాడు రిషి. దాంతో మహేంద్ర ఓ వెర్రి నవ్వు నవ్వి సంతోషం అంటే ఏంటి రిషి అంటూనే తన మనసులో ఉన్న బాధనంతా వ్యక్తపరుస్తాడు. డాడ్ ఎందుకు ఇలా మాట్లాడతారు, మీకేం కావాలి అంటాడు రిషి. సంతోషం అంటాడు మహేంద్ర. అదే డాడ్ అప్పటి నుంచి నేను అడుగుతున్నాను అంటాడు రిషి. జగతి జగతి నా భార్య, నా జీవితం, నా అర్ధాంగి, మాట్లాడవేంటి రిషి అంటాడు మహేంద్ర. మరునాడు ఉదయాన్నే సంక్రాంతి పండుగ కావడంతో హరిదాసుకు బియ్యం పోస్తుంది జగతి. ఇంటి ముందు ముగ్గులు చూసి వసు చాలా సంతోషిస్తుంది. అప్పుడు కూడా జగతి ఎమోషనల్ అవుతుంది. నాకు జీవితంలో రెండే పండుగలు, ఒకదాని పేరు మహేంద్ర, రెండో దాని పేరు రిషి అంతే అంటూనే మహేంద్ర ఎలా ఉన్నాడు, కనీసం ఫోన్ కూడా చేయలేను అని బాధపడుతుంది. ఇక రిషి ఓ చోట కూర్చొని రాత్రి మహేంద్ర అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. నేను డాడ్ని గెలిపిస్తాను, నాకు డాడ్ సంతోషం ముందు ఏదైనా ఎంత విలువనైనా గడ్డి పరకతో సమానం అని తనలో తనే అనుకుంటాడు రిషి. ఇక అనుకున్నట్లే వసుకి కాల్ చేసి రెస్టారెంట్ ముందు ఇద్దరూ కలుస్తారు. నా పర్సనల్ విషయం నీతో మాట్లాడాలి, కార్ ఎక్కు అంటాడు. వసు కారు ఎక్కుతుంది. ఇక కమింగ్ అప్లో చూసుకుంటే వసు జగతి ఇంట్లో ఉండగా రిషి వచ్చి మేడం నాకు హెల్ప్ చేయాలి, మీరు మా డాడ్ సంతోషం కోసం మా ఇంటికి రావాలి అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. దాంతో జగతి చాలా సంబరపడిపోతూ సార్ మీరు నన్ను పిలుస్తున్నారా అంటూ కళ్ళ నిండా నీళ్లతో పొంగిపోతుంది. వసు వాళ్ళ మాటలు వింటూనే ఉంటుంది. సంతోషంగా చూస్తూ ఉండగా నువ్వు కూడా మేడంతో పాటు రావాలి అంటాడు రిషి వసుని. వసు సరేనంటుంది. మరి ఆ ఆహ్వానం శాశ్వతంగా ఉండేందుకా చూసి వచ్చేందుకా అనేది తెలియాల్సి ఉంది. అలాగే మరి దేవయాని ఏం చేస్తుంది, అడ్డుకుంటుందా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.